హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ రేపటితో కంప్లీట్ అయిపోతుందండి. గురువారం మధ్యాహ్నం ఎపిసోడ్తో ఆల్మోస్ట్ కంప్లీట్. సెకండ్ సీజన్ కోసం కొంచెం వెయిట్ చేయాలి. అలాగే గురువారం సాయంత్రం నుంచి నీ ప్రేమకై స్టోరీ మన ఛానల్లో రాబోతుంది. ఈ స్టోరీ లాగానే ఆ స్టోరీని కూడా ఆదరిస్తారని ఆశిస్తూ ఇంకా ఈ స్టోరీలో ఈ పార్ట్కు వెళ్ళిపోదాం. బలవంతం బంధం పార్ట్ 65. వర్షితను కొట్టడంతో కోపంగా విక్రమ్ వర్మ సుధలపై అరుస్తూ ఉన్నాడు నీరజ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వెళ్లే ముందు ఒక్క మాట మేడం, అక్క కూతురు మీద ఉన్న ప్రేమ నమ్మకం కన్న కూతురు మీద కొంచెమైనా ఉండుంటే చాలా బాగుండేది అంది వర్షిత. ఆ మాటతో సుందా గుండె 1000 ముక్కలయ్యింది. కళ్ళలో నుండి కారుతున్న నీటితో ఒక్క అడుగు వెనక్కి వేస్తూ తన వెనక ఉన్న విక్రమవర్మకి తగిలింది ఆమె. ఆమె కన్నా 1000 రెట్లు బాధ విక్రమవర్మలో ఉంది. బిడ్డల కోసం కన్న బిడ్డలను అర్థం చేసుకోలేక వారి దృష్టిలో విలువను పోగొట్టుకుని అమ్మ అన్న పిలుపుకి కూడా దూరమైన ఆమె పరిస్థితి చూసిన అతనికి సుధ మీద జాలి వేసింది. అతనికి తగిలిన సుధకి గుండెలో నొప్పి స్టార్ట్ అయ్యి మెల్లిగా కిందకి ఒరిగిపోయింది. సుధా ఏమైంది అంటూ ఆమెను పట్టుకున్నాడు విక్రమవర్మ. నొప్పిగా ఉంది విక్రమ్ అంటున్న ఆమెను చూస్తూ ఉంటే అతని కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. నీరజ్ వర్షితని ఎత్తుకోవడం చూసి పరుగున వెళ్లి ఆటోని తీసుకువచ్చింది ఆదమ్మ. వర్షితని ఆ ఆటోలో కూర్చోబెట్టి తను ఎక్కుతూ ఉండగా, బాబు నేను వర్షిత అమ్మతో వెళ్తాను, మీరు బైక్ మీద రండి అని అంది ఆమె. సరే అని ఆమెను వర్షితతో ఆటో ఎక్కించి వారి వెనకే బైక్లో ఫాలో అయ్యాడు నీరజ్. సుధా అలా పడిపోవడంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు విక్రమ్ వర్మ. అభిజిత్ చెప్పినట్లు 2 గంటల్లో హాస్పిటల్లో ఉంది ఆర్తి. ఎప్పుడూ తనని ప్రేమగా పలకరించని తన అన్నయ్య ఈరోజు ఫోన్ చేసి మరీ రమ్మని చెప్పడంతో ఎంతో ఆనందంగా హాస్పిటల్లో అడుగుపెట్టింది ఆమె. అలా వస్తున్న ఆమెను చూస్తూ ఉంటే అందరికీ వందన బ్రతుకుతుంది అన్న హోప్ వచ్చింది. మనసులో అన్నయ్యని కలవాలి అని ఆత్రంగా ఉన్నా అంతకన్నా ముందు తను చెప్పిన ఆ పేషెంట్కి సర్జరీ చేసి తనని బ్రతికించి ఆ తర్వాత అభిజిత్ని కలవాలి అని అనుకున్న డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళింది ఆర్తి. ఆమెను చూసి తన సీట్ నుంచి లెగిసి ఎదురు వెళ్ళి welcome doctor Aarti అంటూ తన చేతిని ముందుకు చాపాడు ఆ డాక్టర్. అది ఏమీ పట్టించుకోకుండా పేషెంట్స్ రిపోర్ట్స్ ఏవి అని అడిగింది ఆర్తి.
పాపకి బలుపు ఎక్కువే అని మనసులో అనుకుని వందన రిపోర్ట్స్ తీసుకువెళ్ళి ఆమెకి ఇచ్చాడు డాక్టర్. ఒక హాఫ్ అన్ అవర్ నాకు ఈ క్యాబిన్ కావాలి అంటూ వెళ్ళి అతని సీట్లో కూర్చుంది ఆర్తి. అది చూసి మేడం ఓపీ ఉంది నసుకుతూ అన్నాడు డాక్టర్. అయితే నన్నేం చేయమంటావు? సర్జరీ మానేసి ఓపీ నన్ను చూడమంటావా అని అడిగింది ఆర్తి. ఈవిడతో మాట్లాడడం అనవసరం అనుకుని ఆ క్యాబిన్ నుండి బయటికి నడుస్తూ ఉన్న డాక్టర్ని పిలిచి, పేషెంట్ హెల్త్ కండిషన్ ఎవరు చెప్తారు? నువ్వు వెళ్ళి పేషెంట్ని పంపుతావా అని అడిగింది ఆర్తి. సారీ మేడం, నేనే చెప్తాను అని ఆమెను మనసులో తిట్టుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు డాక్టర్. రిపోర్ట్స్ అన్ని స్టడీ చేసి ఆపరేషన్కి రెడీ చేయమని చెప్పి ఆపరేషన్ రూమ్కి వెళుతున్న ఆర్తికి ఆ రూమ్ బయట ఉన్న వందన family మెంబర్స్ కనిపించారు. రూమ్ లోపలికి వెళుతూ వెళుతూ ఆపరేషన్ సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంది, సో మీరు ఎక్కువగా ఆశలు పెట్టుకోకండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఆర్తి. వీళ్ళ family మొత్తం తేడా అనుకుంటా, ఒకరికి కూడా ప్రాణం విలువ తెలిసినట్లు లేదు అని మనసులో అనుకుంటూ గట్టిగా పిడికిలు బిగించాడు వైష్ణవ్. ఆ మాట విన్న వసుధ గట్టిగా ఏడ్చేసింది. ఆమె ఏడుపు చూసిన వైష్ణవ్కి చాలా బాధగా అనిపించింది. వసు, వందనకేమీ కాదు, బి స్ట్రాంగ్ అని ఆమెను ఓదార్చే ప్రయత్నం చేశాడు అతను. ఆ మాటలు కూడా ఆమె దుఃఖాన్ని ఏమాత్రం ఆపలేకపోయాయి. అతన్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తూనే ఉంది వసుధ. ఆమె తల నిమురుతూ ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు వైష్ణవ్. వీక్షిత్ అయితే మనుషుల్లోనే లేడు. తను వందనతో గడిపిన క్షణాలను తలుచుకుంటూ ఆపరేషన్ థియేటర్ వైపు చూస్తూ అలానే కూర్చున్నాడు. ఉలుకు పలుకు లేకుండా అలా ఉన్న అతన్ని చూస్తూ ఉంటే భయం వేసింది వైష్ణవ్కి. సుధని హాస్పిటల్కి తీసుకువచ్చి వైష్ణవ్కి కాల్ చేశాడు విక్రమ్ వర్మ. అతను చెప్పింది విని, వస్తున్నాను డాడ్ అని వసుధని ఒక నిమిషం నాతో రా అని కింద వార్డులో ఉన్న సుధ దగ్గరికి తీసుకువెళ్ళాడు వైష్ణవ్. వాళ్ళు అంత త్వరగా రావడం చూసి షాక్ అయ్యాడు విక్రమ్ వర్మ. ఎలా ఉంది డాడ్ మమ్మీకి అని కంగారుగా అడిగాడు వైష్ణవ్. ఇప్పుడే లోపలికి తీసుకువెళ్లారా చెప్పాడు విక్రమ్ వర్మ. ఏడ్చి ఏడ్చి నీరసంగా ఉన్న వసుధ మొహం చూస్తూ ఉంటే ఏదో అనుమానంగా అనిపించి, ఏమైంది వైష్ణవ్ అని కొంచెం భయంగా అడిగాడు విక్రమ్.
వందనకి యాక్సిడెంట్ అయింది డాడ్, ఆపరేషన్ జరుగుతుంది చెప్పాడు వైష్ణవ్. ఆ మాట విన్న విక్రమ్ వర్మకి తల తిరిగిపోయింది. ఒక్కరోజే తన ఇంట్లో ఇద్దరు మనుషులు ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో అతనికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే పదండి, వందన దగ్గరికి వెళదాం అన్నాడు అతను. మీరు వెళ్ళండి డాడ్, మేము ఇక్కడే ఉంటాం అని అన్నాడు వైష్ణవ్. సరే అని వెళుతున్న విక్రమ్తో, డాడ్ పక్క వార్డులో వైష్ణవి కూడా ఉంది, తనని ఒక్కసారి చూసి వెళ్ళండి అని చెప్పాడు వైష్ణవ్. వైష్ణవికి ఏమైంది? కంగారుగా అడిగాడు విక్రమ్ వర్మ. ఏమీ కాలేదు డాడ్, టెన్షన్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయిందంతే చెప్పాడు వైష్ణవ్. ఆ మాట విని కంగారుగా ఆమె ఉన్న వార్డు వైపు నడిచాడు విక్రమ్ వర్మ. అక్కడికి వెళ్ళిన అతనికి బెడ్ పై స్పృహలేని స్థితిలో పడి ఉన్న వైష్ణవి కనిపించింది. ఆమె పక్కనే ఒక 50 ఏళ్ల నడి వయసు ఆవిడ కూర్చుని ఉంది. విక్రమ్ వర్మ రావడం చూసి ఆమె పైకి లేచి పక్కకి జరిగింది. బెడ్ దగ్గరికి వెళ్ళి అమ్మ వైష్ణవి అని పిలిచాడు విక్రమ్ వర్మ. ఎన్నో సంవత్సరాల నుండి ఆ పిలుపు కోసం ఎదురు చూస్తున్న వైష్ణవి గుండె అతని పిలుపు విని వేగంగా కొట్టుకుంటుంది. ప్రాణం అతని మాట కోసం పరితపిస్తూ ఉంటే అతి బలవంతంగా కళ్ళు తెరిచే ప్రయత్నం చేసింది ఆమె. కూతుర్ని ఆ పరిస్థితిలో చూసి విక్రమ్ వర్మ కళ్ళ నుండి కారిన కన్నీరు ఆమె నుదుటి మీద పడింది. అతి బలవంతంగా కళ్ళు తెరిచి డాడ్ అని అంది వైష్ణవి. ఏంట్రా ఇది, ఎప్పుడు ఎంతో స్ట్రాంగ్గా ఉండే నా వైష్ణవి ఇలా బెడ్ మీద ఉండటం ఏంట్రా, ఇలా నిన్ను చూడలేకపోతున్నాను తల్లి అన్నాడు విక్రమ్ వర్మ. డాడ్ అంటూ పైకి లెగిసి ఏడుస్తూ అతన్ని ఒక్కసారిగా గట్టిగా హత్తుకుంది వైష్ణవి. ఆమెను గట్టిగా పట్టుకుని కన్నీరు పెట్టుకున్నాడు విక్రమ్ వర్మ. ఆమెపై ఉన్న ప్రేమ ముందు అప్పటి వరకు ఆమెపై అతను చూపించిన కోపం, ద్వేషం ఓడిపోయాయి. వాళ్ళిద్దరినీ అలా చూసిన రేణుకాదేవి కళ్ళు కూడా చెమర్చాయి. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ కూడా వైష్ణవి కోసం ఎవరూ రాకపోవడంతో తన తల్లిదండ్రులకి ఆమె అంటే ప్రేమ లేదు అని అనుకున్న ఆమె అంచనాలు తప్పు అని ఈరోజు ఆమెకి అర్థమైంది. నీరజ్ ఫోన్ చేసి విషయం చెప్పడంతో వర్షిత కోసం కంగారుగా ఎదురు చూస్తుంది భారతి. ఆమె ఎదురు చూపులు ఫలించి ఒక ఆటో వచ్చి వాళ్ళ ఇంటి ముందు ఆగింది. అది చూసి పరుగున ఆటో దగ్గరికి వెళ్ళి వర్షితను పట్టుకుని ఇంట్లోకి తీసుకువెళ్ళింది భారతి. సుధ కొట్టిన దెబ్బల వలన ఎర్రగా మారిన ఆమె శరీరాన్ని చూసి భారతికి కన్నీరు ఆగడం లేదు. మనసులో తనకు వచ్చిన తిట్లన్నీ తిట్టుకుంటూ వర్షితను సోఫాలో కూర్చోబెట్టి ఆమె దెబ్బలకి వెన్న రాస్తూ ఉంది భారతి.
అయినా ఆవిడ అలా కొడుతూ ఉంటే జరిగిన విషయం చెప్పొచ్చు కదా. నోట్లో బెల్లం ముక్క పెట్టుకున్నట్లు నోరు మూసుకుని ఉండకపోతే నా మీద అరవడానికైతే ఎంత పెద్ద నోరు పెడతావు, కానీ ఎవరికైనా సమాధానం చెప్పడానికి మాత్రం ఏదో ఫెవికల్తో అంటించినట్లు నోరు తెరుచుకోదు. పిచ్చి పులమ్మలాగా పిచ్చి చూపులు చూస్తూ అందరితో దెబ్బలు తింటూ ఉంటావు అని తన కోపాన్ని అంతటినీ తిట్ల రూపంలో వర్షిత మీద కురిపిస్తున్నాడు నీరజ్. అవి వినలేక అత్తయ్య సేవ్ మీ అన్నట్లు భారతి వైపు చూసింది వర్షితి. నేను మధ్యలో వస్తే వాడు నిన్ను వదిలి నన్ను ఉతికి ఆరేస్తాడు, నా వల్ల కాదు తల్లి అన్నట్లు చూసింది భారతి. ఇంకా తప్పదు, ఇది నేనే డీల్ చేయాలి అనుకుని ఆదమ్మ తెచ్చిన గ్లూకోజ్ ఒక్క గుక్కలో తాగేసి నీరజ్ మీద మాటల యుద్ధానికి సిద్ధమైంది వర్షిత. మీరు కొట్టుకోవడానికే నేను ఉన్నది అన్నట్లు వెళ్ళి వాళ్ళకి చెంపలు చూపిస్తూ కూర్చుంటావు అని అన్నాడు నీరజ్. ఎహే ఇంకా చాలా ఆపు, ఏదో ఛాన్స్ దొరికింది కదా అని తిడుతూనే ఉన్నావు, నాకు తిక్క రేగింది అనుకో, ఈ దెబ్బలతో ఇలానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఆయన కట్నం కోసం వేధిస్తున్నాడు చూడండి ఎలా కొడుతున్నాడో అని చెప్పి నీ మీద గృహహింస చట్టం కింద కేసు పెడతాను అంది వర్షిత. వర్షిత మాటలకి నీరజ్ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా 2 ఎపిసోడ్సే ఉన్నాయి, ఎవ్వరు మిస్ అవ్వకుండా చూసి మీ ఈ సిరీస్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేసి సెకండ్ సీజన్ రాయడానికి మరింత ప్రోత్సాహాన్ని అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈరోజు అండి Telugu audio stories by Lakshmi Shekhar ఛానల్లో ఏ చోట నీ ఉన్నా నీ వైపే వస్తున్నా స్టోరీ వస్తుంది ఫ్రెండ్స్. అది కూడా చూసి మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా బాయ్, రేపు కలుద్దాం.